విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని పాలకొండ డిఎస్పీ రాంబాబు పిలుపునిచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా ఎల్విన్పేట సర్కిల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా యువతకు వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. పార్వతీపురం మన్యం జిల్లా Elwinpeta circle inspector B Hari ఆధ్వర్యంలో ఎల్విన్పేట పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న గ్రౌండ్లో నిర్వహిస్తున్న వాలీబాల్ పోటీలను గురువారం పాలకొండ డీఎస్పీ రాంబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రాంబాబు మాట్లాడుతూ ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా వాలీబాల్ పోటీలను ఎల్విన్పేట పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషదాయకమన్నారు. యువత ఈ వాలీబాల్ పోటీల్లో పాల్గొని సత్తా చాటాలని పిలుపునిచ్చారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయన్నారు. యువత క్రీడల్లో రాణించాలని ఆకాంక్షించారు. అలాగే పోలీస్ ఉద్యోగ ఎంపికల్లో పాల్గొనే వారికి తమ నుండి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. గతంలో 43 మందికి ప్రత్యేక శిక్షణ అందిస్తే వారిలో 41 మంది రాణించారని అన్నారు. రక్షణ రంగంలో అనేక అవకాశాలు ఉన్నాయని యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ వాలీబాల్ పోటీల్లో వివిధ గ్రామాల నుంచి వచ్చిన 36 టీంలు పాల్గొంటాయని, మొదటి బహుమతిగా 10,000 రూపాయలు ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీ అందజేస్తామన్నారు. అలాగే రెండవ బహుమతి 5,000 ప్రైజ్ మనీ అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Elwinpeta circle inspector B Hari, ఎస్ఐలు శివప్రసాద్, నారాయణరావు, నీలకంఠారావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.